హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బెక్బె చాలల్ ఎల్గారా హావెళ్ళు చాలా అనుకీని నన్ను కూడా సూపర్ ఆగినీ ఫ్రెండ్స్ ఇవ్వ బైమ్ ఒంటే మేలుగతి సో ఇవ్వ నన్ను లక్ అలాంటి క్వశ్చన్కి ఆన్సర్ మా అందక వీడియోన స్టార్ట్ మాత్తినీ ఫ్రెండ్స్ కలవంది ఇష్ట జన క్వశ్చన్స్ కళ్యార సో ఇలా ఈ వీడియో ముఖాంతర ఆన్సర్ కొడంత అందకీ ఫుల్ మళ్ళీ ఫ్రెండ్స్ నైడ్ ఫుల్ అందరూ ఫుల్ మళ్ళీ సో ఆరు ఆ తర మరో సో హింట్ కంత క్వశ్చన్కి నన్ను ఆన్సర్ మాంత ఆన్సర్ మిన్నేనెలా క్వశ్చన్ కళి అంతా నోడ్కొందర్తీ ఫ్రెండ్స్ అసొందేం చిక్కాపట్ట క్వశ్చన్స్ బందగా నెన్ అదవ అస్ట్ క్వశ్చన్స్ బందన్గ ఆన్సర్ మాతీని బర్దిక ఆమె ఫోన్ొగీ అష్టొందు క్వశ్చన్స్ నంకు బందో స్మల్ యూట్యూబర్స్ స్వల్ప క్వశ్చన్స్ కళ్యార ఆ క్వశ్చన్కి నా ఆన్సర్ మి అన్సర్ మే నేను ఆల్మోస్ట్ ఆలో అందరూ రిపీట్ క్వశ్చన్స్ బరా సో హైతే నన్ను ఆన్సర్ మాతీని బరీ ఫ్రెండ్స్ ఇక్క ఎలా ఇన్న యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మి లైక్ షేర్ మి కామెంట్ మి వీడియోన పనే తన్క నోడి ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ మి బీ ఆ వీడియోన స్టార్ట్ మి ఫస్ట్ క్వశ్చన్ ఏనంత కళారా అంత నిన్నారా హిం బ ఫ్రెండ్స్ ఫస్ట్ క్వశ్చన్ బు నిమ్ ఊరు యాదు అంత కళారా ఫ్రెండ్స్ ఫస్ట్ క్వశ్చన్ బాగురు అంతా నల్మోస్ట్ హిని బాగలకొట్ డిస్టిక్ అంత బాగలకొట్ డిస్ట్రిక్ యా ఊరు అంత కళ్యార నన్న పరిచయొలగూ నన్ను హి ఆమోస్ట్ ఆ మధ్యన మహాలింగపూర్ ఫ్రెండ్స్ నూర్ ను మహాలింపూర్ బాగలకొట్ డిస్టిక్ మహాలింపూర్ బరుతా హ్రెండ్స్ మహాలీంపూర్ హి మహాలింపూర్ బజు హేన నెంబి మహాలింపూరే ಅರ್ಥ ಆಯಿತು ಅಂತ ಅಂದ್ಕೋತೀನಿ ನಮ್ಮೂರು ಬಂದು ಯಾವ ಊರು ಅಂತ ಸೊ ಸೆಕೆಂಡ್ ಕ್ವೆಶನ್ ಬಂದು ನಿಮ್ಮ ಮಕ್ಕಳು ಎಷ್ಟು ಜನ ಅದಾರಂತ ಕೇಳ್ಯಾರ ಆಲ್ಮೋಸ್ಟ್ ಅಲ್ಲಿ ರೆಗ್ಯುಲರ್ ಆಗಿ ನಾನು ವಿಡಿಯೋ ನೋಡೋರಿಗೆಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಿರುತ್ತೆ ನನ್ನ ಮಕ್ಳು ಎಷ್ಟು ಅದಾವ ಅಂತ ಸೊ ಇವ್ರು ಯಾರು ಹೊಸದಾಗಿ ಕ್ವೆಶನ್ಸ್ ಹೊಸದಾಗಿ ಅದಾರಂತ ಅನ್ನಿಸ್ಕೊ ಅಂದ್ಕೋತೀನಿ ಅವ್ರು ಕೇಳ್ಯಾರ ಎರಡು ಮಕ್ಕಳು ಅವೆರಡು ಗಂಡಸು ಮಕ್ಕಳು ಇದ್ದ ಅಂದರೆ ಗಂಡು ಮಕ್ಕಳು ಈ ಕ್ವಶನ್ಗೆ ಆನ್ಸರ ಸಿಕ್ತು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನು ತರ್ಡ್ ಕ್ವಶನ್ ಬಂದು ಏನು ಕೇಳ್ಯಾರ ಅಂತಂದರೆ ನಿಮ್ಮ ವಿಡಿಯೋದೊಳಗೆ ನಿಮ್ಮ ಹಸ್ಬೆಂಡ್ ಯಾಕೆ ತೋರಿಸಂಗಿಲ್ಲ ಮತ್ತು ಅವರು ಪರ್ಮಿಷನ್ ತೊಳಾರ್ದೆ ವಿಡಿಯೋ ಮಾಡ್ತೀರೇನಂತ ಒಬ್ಬರು ಕೇಳ್ಯಾರ ಸೊ ಅವರಿಗಿದು ಆನ್ಸರ ಏನಪ್ಪ ಅಂತಂದರೆ ಇಲ್ಲ ನಾನು ಪರ್ಮಿಷನ್ ತೊಗೊಳಾರ್ದೆ ಯಾವುದೇ ಕೆಲಸನೂ ಮಾಡೋಂಗಿಲ್ಲ ಸೊ ಹಂಗಾಗಿ ಪರ್ಮಿಷನ್ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ವಿಡಿಯೋ ಮಾಡೋಕೆ ಯಾಕೆ ಬರೋಲ್ಲ ಅಂತಂದ್ರೆ ನಾನು ಅಲ್ಲೇನೂ ಆನ್ಸರ್ ಕೊಡ್ತೀನಿ ಬಟ್ ಇನ್ನೊಂದು ಸತ ವಿಡಿಯೋ ಮೂಲಕ ಆನ್ಸರ್ನ ಕೊಡಕತ್ತೀನಿ ಏನಪ್ಪ ಅಂತಂದ್ರೆ ನಮ್ಮ ಮನೆಯವರು ಬೆಳಗ್ಗೆ ಏಳು ಗಂಟೆಗೆ ಹೋಗಿ ನೈಟ್ ಯಾವಾಗ ಬರ್ತಾರೋ ಗೊತ್ತಾಗಲ್ಲ ಏಳು ಆಗ್ಬೋದು ಹತ್ತು ಆಗ್ಬೋದು ಹನ್ನೊಂದು ಆಗ್ಬೋದು ಒಂದು ಆಗ್ಬೋದು ಆ ಟೈಮಿಗೆ ಬರ್ತಾರೆ ಸೊ ಹಾಗಾಗಿ ನಾನು ಹೆಂಗೆ ವಿಡಿಯೋ ಮಾಡಕ್ಕೆ ಬರುತ್ತೆ ಅವ್ರ ಜೋಡಿ ಆಲ್ಮೋಸ್ಟ್ ಆಲ್ ನಾನು ಅವ್ರ ಮನೆಯೊಳಗಿದ್ರು ಆ ಕ್ಲಿಪ್ ಫೋಟೋಸ್ ತೊಗೊಂಡಿರ್ತೀನಿ ಆ ವಿಡಿಯೋನು ತೊಗೊಂಡಿರ್ತೀನಿ బట్ నిన్ను నన్ను వీడియోన కంటిన్యూ ఆగి నోడ అనేసతే సో హన్ కి దయవిట్టు వీడియోన కొనే తనక నోడి హస్బెండ్ ఆల్మోస్ట్ ఆల్ నెంబర్ ప్రొఫైల్ చెక్ హస్బెండ్ జోడ నీడిోడీ అంతే నెక్స్ట్ క్వశ్చన్ బేనప్ప అంతా భాట్ జన ఇది రిపీట్ రిపీట్ క్వశ్చన్ కళారా ಸೊ ಎಲ್ರಿಗೂ ಇದು ಕ್ವಶನ್ಗೆ ಆನ್ಸರ್ ಸಿಗುತ್ತಾ ಈ ವಿಡಿಯೋ ಮೂಲಕ ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ಕೇಳಿ ಕ್ವಶನ್ಸ ಅಕ್ಕ ಯೂಟ್ಯೂಬ್ ಪೇಮೆಂಟ್ ಬರ್ತಾ ಅಕ್ಕ ನಿನ್ನ ಯೂಟ್ಯೂಬ್ ಪೇಮೆಂಟ್ ಬರ್ತಾ ಅಂತ ಕೇಳಿರ ಯೂಟ್ಯೂಬ್ ಪೇಮೆಂಟ್ ಬರಬೇಕಂತಂದ್ರೆ ನಾವು ಇವಾಗ ಒಂದು ಕೆಲಸ ಒಂದು ಕಂಪ್ನಿಗೆ ಹೋಗಿ ಅಂತ ತಿಂಗ್ಳು ಕೆಲಸ ಮಾಡ್ಬಳಕೆ ಅವ್ರು ಏನು ಪೇಮೆಂಟ್ ಕೊಡ್ತಾರೆ ಸೊ ಹಾಗಾಗಿ ಯೂಟ್ಯೂಬ್ ಒಳಗೆ ಒಂದಿಷ್ಟು ಕೆಲವೊಂದಿಷ್ಟು ಪ್ರೊಸೆಸ್ ಇರುತ್ತವ ನಾವು ವಿಡಿಯೋ ಮಾಡಿ ಹಾಕಿದ ತಕ್ಷಣನೇ ಅವರು ನಮ್ಗೆ ಅಮೌಂಟ್ ಕೊಡಂಗಿಲ್ಲ సో అద్ర ప్రోసెస్ నడతీ నడి ఆవర్త అదని నిన్నొద్దిగా శేర్ మాకొతీని సో హీ నే యూట్యూబ్ బంద్రెండ్స బందర ఖండూ నిన్నొద్దిగా నన్ను షేర్ మాకుండే మాకుతీ సో హి మే మొత్తం క్వశ్చన్ క ఎజుకేషన్ ఎస్ట్ అంత కళి అన నన్ను ఎజుకేషన్ బ నన్ను ఎజుకేషన్ బామ్ కంప్లీట్ ఆగతి ఫ్రెండ్స్ హి ఆల్మోస్ట్ ఎలా ఇది బట్ రిపీట్ క్వశ్చన్ బారీ నన్న ఎజుకేషన్ బేనప్ప అంటే బికమ్ కంప్లీట్ ఆగతి ఆ సర్ క్రి ఆ సేర్ ఫలి ఏం అంత క్వశ్చన్ కళిరి ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ ಬಿಟ್ಟು ಮತ್ತೇನು ಯೂಸ್ ಮಾಡೋಕ್ಕೊಬ್ರಿ ಆಲ್ಮೋಸ್ಟ್ ಅಲ್ಲಿ ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆನ ಅಪ್ಲೈ ಮಾಡಿಕೊಂಡು ತಲೆ ಸ್ನಾನ ಮಾಡಿ ಕ ಹೇರ್ ಫಾಲ್ ಆಗೋಂಗಿಲ್ಲ ನಾವು ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ ಹಚ್ಚಿಟ್ಬಿಟ್ಟು ಇವಾಗಿನ ಜನ್ರೇಷನ್ ಎಣ್ಣೆ ಹಚ್ಚಾಕೆ ನಾನು ಹಿಡ್ಕೊಂಡು ಒಂಥರ ಎಣ್ಣೆ ಹೆಚ್ಚಿರೋ ಒಂಥರ ಮುಖ ಅಂತ ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆನ ಅವಾಯ್ಡ್ ಮಾಡ್ತೇವೆ ಸೊ ಹಾಗಾಗಿ ಹೇರ್ ಫಾಲ್ ಆಗೋಕೆ ನಾವೇ ದಾರಿ ಮಾಡಿಕೊಡ್ತೇವೆ ಇದನ್ನು ಹಚ್ಚಿರಿ ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆನ ಹಚ್ಚಿರಿ ಹೇರ್ ಫಾಲ್ ಆಗೋಂಗಿಲ್ಲ ಮತ್ತು మొత్తన్ క్వశ్చన్ ఫ్రెండ్సే నిమ్మల్వ్ ఏం వర్క్ మాతారా అంత కళ ఆల్మోస్ట్ నన్ను నన్ను ఇంటర్వ్యూ కళిని హోప్ చెక్ అలా ఆన్సర్స్ సిగ్ నిమగ మరి లాస్ట్ క్వశ్చన్స్ కరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంత కళ నమ్దు బంద్ర ಲವ್ ಮ್ಯಾರೇಜ್ ಅದು ಕೋರ್ಟ್ ಮ್ಯಾರೇಜ್ ಸೊ ಹಾಗಾಗಿ ಖಂಡಿತವ್ರು ಲವ್ ಮ್ಯಾರೇಜ್ ಮತ್ತು ಇನ್ನು ಒಬ್ಬರ ಸಿಸ್ಟರ್ ಪದೇ ಪದೇ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಹಾಕ್ತಾರ ಸಿಸ್ಟರ್ ನಿಮ್ಮ ಲವ್ ಮ್ಯಾರೇಜ್ ಸ್ಟೋರಿ ಹೇಳಿ ಸ್ಟೋರಿ ಹೇಳಿ ಸ್ಟೋರಿ ಅಂತ ಆದಷ್ಟು ಕಮ್ಮಿಂಗ್ಸು ಹೇಳ್ತೀವಿ ಯಾಕಂತಂದ್ರೆ ನಮ್ಮ ಮನೆಯವ್ರಿಗೆ ಫ್ರೀ ಇಲ್ಲ ಹೇಳಿದ್ರೆ ಅದು ಅಷ್ಟೊಂದು ಸರಿ ಅನ್ಸಂಗಿಲ್ಲ ಸೊ ಹಾಗಾಗಿ ನಮ್ಮನಿಯವರು ಬರಲಿ ಬಂದ ಬೆಳಕ ಅವರು ನಾವು ಕೂಡಿ ಹೇಳ್ತೇವೆ ನಿಮ್ಮಲ್ಲಿ ಖಂಡಿತವಾಗ್ಲೂ ನಾನು ಹೇಳ್ತೀನಿ ಪಾಪ ಆ ಸಿಸ್ಟರ್ ಸಿಸ್ಟರ್ ಹೇಳಿ ಹೇಳಿ ಅದು ಅವರು ನಮ್ಮ ಬಾಗಲಕೋಟೆ ಡಿಸ್ಟಿಕ್ದವ್ರೆ ಹೇಳಿ ಸಿಸ್ಟರ್ ಹೇಳಿ ಏನಾಗುತ್ತಾರೆ ಖಂಡಿತವಾಗ್ಲೂ ಹೇಳ್ತೀನಿ ನಿಮ್ಮ ನಮಗೆ ನಾನು ಯಾವತ್ತೂ ಮೋಸ ಮಾಡಲ್ಲ ಬಟ್ ನಮ್ಮ ಮನೆಯವರು ನಮ್ಮ ಟೈಮಿಂಗ್ ಸಿಗಲ್ಲಿದ್ದಾರೆ ಸೊ ಹಾಗಾಗಿ ಹೇಳ್ತೀನಿ ಖಂಡಿತವಾಗ್ಲೂ ಹೇಳ್ತೀನಿ ನಮ್ಮದು ಬಂದು ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್ మ్యారవ్ స్టోరీ అంటే హోదు ఆ థర అని ఖండీతాలోత సిక్త అంత అనుకోని ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్గా ఆన్సర్ సిక్త అంత అనుకోతీ ఓకే ఫ్రెండ్స్ నన్ను వన్సట్ ఇష్ట క్వశ్చన్స్ బందో ఇష్ట క్వశ్చన్కి నన్ను ఆన్సర్ మాడిని ఎలాగూ నన్ను ఈ వీడియో ఇష్ట ఆగ్ అంత అందోతీని మరి కళి క్వశ్చన్కి ఆన్సర్స్ ఆన్సర్ సిక్తంత అనుకోతీని ಎಲ್ಲರಿಗೂ ಆನ್ಸ್ ಕೇಳಿದವ್ರಿಗೆ ಆನ್ಸರ್ ತಕ್ಕಿತ್ತಂದ್ರೆ ಪ್ಲೀಸ್ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಮತ್ತೇನು ಕ್ವಶನ್ಸ್ ಅದಾವೆ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಮತ್ತು ನೆಕ್ಸ್ಟ್ ನಾನು ಆ ವೀಡಿಯೋನ ಮಾಡಿ ನಿಮ್ಗೆ ಅದನ್ನ ಶೇರ್ ಮಾಡ್ಕೋತೀನಿ ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ಇಲ್ಲಾಕ್ನ ಇಲ್ಲಿಗೆ ಏನು ಮಾಡ್ತೀನಿ ಮತ್ತು ಸಿಗೋ ನೆಕ್ಸ್ಟ್ ಲ ಮುಂದೆ ಅಲ್ಲಿವರಿಗೆ ಟೇಕ್ ಕೇರ್ ಬೈ ಲವ್ ಯು ಆಲ್ ಕೀಪ್ ಸಪೋರ್ಟಿಂಗ್ ಬಬ್ಬಾಯ್ ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆಯ್ತಂದ್ರೆ ನಿಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸ್ಗೆ ಫ್ಯಾಮ್ಲಿಗೆ ಶೇರ್ ಮಾಡಿ ಮತ್ತು Hindi videos and all the support money. Okay bye, love you all. Bye bye.